హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్నాక్స్ కోసమని నేను కాలీఫ్లవర్ పకోడీ చేస్తున్నాను. ముందుగా ఈ రెసిపీ చూసే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ప్లీజ్. సో దీనికోసమని నేను ఒక 300 గ్రామ్స్ కాలీఫ్లవర్ తీసుకొని కొంచెం వాటర్లో సాల్ట్, పసుపు వేసి ఒక 70% వరకు కుక్ చేసుకున్నాను. తర్వాత కుక్ చేసుకున్నాక అది నీళ్ళని వడగొట్టుకొని తీసేసుకొని అది కొంచెం కూల్ అయ్యాక, చల్లగా అయ్యాక అందులోనే కార్న్ఫ్లోర్, కొంచెం శనగపిండి వేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా ఈ కాలీఫ్లవర్కి మొత్తం పట్టించాను. లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి కొంచెం మంచిగా ఆ ముక్కలన్నిటికీ మ్యాగ్నేట్ చేసుకున్నాక ఆయిల్ వేడి చేసుకొని డీప్ ఫ్రై చేశాను. ఫైనల్గా ఒక 2-3 పచ్చిమిరపకాయలు, మనకి కరివేపాకు ఫ్రై చేసుకున్నాను. చాలా ఎమ్మీగా అయిందండి. కొత్త వాళ్ళు ఎవరైనా చేసుకోకపోతే ట్రై చేయండి.